మానవ జీవితంలో ఎన్ని అవసరాలు ఉంటాయో, ఎన్నో అవసరాలు. ఈరోజు ఈ అవసరాలు తీరక లోకములోని మనుషులు ప్రాణము తల్లడిల్లునంతగా దుఃఖ సాగరంలో మునిగిపోతూ ఉన్నారు. ఈ అవసరాలు ఎలా ఉంటాయి? మనిషి ప్రాణము తీసినంతగా ఉంటాయి. మీరు ఆలోచించండి. ఈరోజు అనారోగ్యంతో ఉండి, హాస్పిటల్స్లో ఉండి, బెడ్ మీద ఉన్న వాళ్ళ ప్రాణాలు ఉంటాయో పోతాయో తెలియదు. పాప పెళ్లి పెట్టుకున్నారు, పెళ్లి రోజు దగ్గరకు వచ్చింది. లోకంలో పాపం విచ్చలవిడిగా పెరుగుతుంది కాబట్టి కట్నం డబ్బులు ఇవ్వాలి, ఆ డబ్బులు అందలేదు. పెళ్లి ఖర్చులు ఉన్నాయి, రూపాయి లేదు. జన్మనిచ్చిన వారు చచ్చిపోయినంతగా మానసిక క్షోభను అనుభవిస్తూ ఉంటారు అవసరాలు తీరక. ఇలాగూ ఉంటే కుటుంబ పోషణకై, పిల్లల చదువులకి, పిల్లల ప్రయాణాలకి, ఉండే ఇంటికి, తినే తిండికి, ప్రతిదానికి మాట సహాయం అవసరం, వస్తు సహాయం అవసరం, వాహన సహాయం అవసరం. ఎన్నో అవసరాలు ఉన్నాయి, ఒకటి కాదు, ఒకటి కాదు. ఈ అవసరాలన్నీ ఎవరు తీరుస్తారు? మనుషుల దగ్గరికి వెళ్ళు, నీవు పొందే మేలు కన్నా నీ నుండి వాళ్ళు తీసుకునేది అధికంగా ఉంటుంది. కాబట్టి నీ అవసరాలు తీరడానికి ఎవరి దగ్గరికి వెళ్తావు? దేవుని వాక్యం బోధిస్తుంది, నీ హృదయంలో చాలా కోరికలు ఉన్నాయి, నీ హృదయంలో చాలా ఆశలు ఉన్నాయి, నీ మనసులో చాలా అవసరాలు తీరాలని ఉంది, కానీ తీరడంలా. నీ కోరికలన్నీ కోరికలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. కానీ నా ప్రభు ఏం చేస్తాడు? 145వ అధ్యాయము 19వ వాక్యం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. ఎప్పుడైతే నీవు దేవుని యందు భయముతోనూ భక్తితోనూ ప్రభువు దగ్గరకు వచ్చావో, నీ అవసరాలన్నీ తీర్చడానికి నీ హృదయంలో ఏ కోరిక ఉందో ఆ కోరిక దేవుడు నెరవేరుస్తాడు. చప్పట్లు కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వాళ్ళ తాతగారి గట అనారోగ్య పరిస్థితి వచ్చి కడుపంతా ఉబ్బరంగా మారిపోయి హాస్పిటల్కి తీసుకుని వెళ్తే ఐసీయూలో ఉండడం జరిగింది. దేవా, మనవరాలి వివాహం పెట్టుకోవడం జరిగింది. మరి ఈయన చూస్తే అనారోగ్యంతో బెడ్ మీద ఉన్నారు. మీ చిత్తమైతే ఆయన స్వస్థత పొందుకొని బెడ్ మీద నుంచి లేచి అంతా కూడా మంచిగా ఆరోగ్యంగా క్షేమంగా ఉంటే మనవరాలి వివాహానికి ఏ ఆటంకం లేకుండా జరిగితే నాయనా నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను, ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకుంటానని చెప్పేసి సహోదరి అలాగున ఆ సమయంలో తీర్మానం చేసుకుని ఉండడం జరిగింది. ఐసీయూలో ఉన్నటువంటి ఆ పాప యొక్క తాతగారి విషయంలో దేవుడు స్వస్థతనిచ్చి ఆయనకి ఆరోగ్యాన్ని ప్రసాదించడం జరిగింది. ఆయన లేచాడు, క్షేమంగా ఇంటికి రావడం జరిగింది. సురక్షితంగా ఆరోగ్యంగా లేచి తిరుగుతూ ఉన్నాడట. తన మనవరాల విషయంలో దేవుడు ఘనమైన రీతిలో వివాహాన్ని జరిపించి ఉండగా సాక్ష్యం చెప్పి టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకోవడానికి నేను వచ్చి ఉన్నానని చెప్పేసి సహోదరి లగడపాడు నుంచి మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.